ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్న కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ క్షేత్ర ప్రచార విభాగం సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ప్రాంతీయ కార్యాలయం నిజామాబాద్ క్షేత్ర ప్రచార అధికారి శ్రీ ధర్మనాయక్ గారు ఈరోజు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ పథకాలను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయాలను ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్కారం శ్రీ ధర్మనాయక్ గారు.
నమస్కారం సార్.
సార్, కేంద్ర ప్రభుత్వ పథకాలు మనకి ఏ విధమైనవి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వాటి వివరాలు మా శ్రోతలకు కొద్దిగా అందిస్తారండి.
ముందుగా ఆకాశవాణి శ్రోతలకందరికీ కూడా నమస్కారములు. చెప్పాలంటే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి పథకాలు తీసుకురావడం జరిగింది. అందులో పిఎం కిసాన్ అనేది రైతులకు పెట్టుబడి సాయం అనేది కేంద్ర ప్రభుత్వం గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులకు కావాల్సిన వ్యవసాయ ఖర్చులకు తగిన రుణాన్ని మరి అలాగే రైతులకు ప్రభుత్వ సబ్సిడీతో కూడినటువంటిది కూడా అందిస్తూ వారికి కావాల్సినటువంటి కిసాన్ క్రెడిట్ కార్డుతో పాటు పెట్టుబడి సాయం కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి అలాగే ఆధునికమైనటువంటి ఈ టెక్నాలజీని వాడుకోవాలని చెప్పేసి గ్రామీణ ప్రాంతాలు కావచ్చు మరియు పట్టణ ప్రాంతాలు కావచ్చు, ఒక డ్రోన్ ద్వారా ఇప్పుడు ఒక పిచికారి ఏదైతే ఎరువులు, క్రిమి సంహారక మందులను మనము వినియోగించుకునే విధంగా కూడా ఒక ఎస్హెచ్జి గ్రూపులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది రైతులకు సంబంధించి. మరి అదేవిధంగానే వైద్యపరంగా చూస్తే ఆయుష్మాన్ భారత్ సంబంధించిన చూస్తే వాళ్ళకు చిన్న అంటే మనకు దాదాపు నిజామాబాద్లో సంబంధించిన చూస్తే కనుక ఇరవై నాలుగు నెట్వర్క్ హాస్పిటల్ పైగా ఉన్నాయి. అందులో ప్రధానంగా చూస్తే మనకు ఉన్నటువంటి మెడికవర్ కానీ ఇలాంటి హాస్పిటల్ చాలా ఉన్నాయి. దాదాపు పదిహేడు వందల పైగా బీమారీలు ఏదైతే ఉన్నాయో ఆ బీమారీలు కూడా మనము ట్రీట్మెంట్ పొందవచ్చు. దారిలో వెళ్తూ వెళ్తూ ఒక రోడ్డు ప్రమాదం జరగచ్చు. అనుకోకుండా మనకు ఏదైనా జరిగినప్పుడు కూడా ఈ యొక్క మనకు ఆయుష్మాన్ భవ ఉంటే కన్నా ఆయుష్మాన్కు సంబంధించిన ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ఆ యొక్క హాస్పిటల్లో ఆరోగ్య మిత్రను కలిస్తే దాదాపు ఐదు లక్షల పైచిలుకు మనకు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వైద్యానికి సంబంధించిన అన్నీ కూడా పరీక్షలు, వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఈ విధంగా ఒక్కొక్క సమయంలో మనం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎవరినైనా ఒక పది రూపాయల రూపాయలు అడిగితేనే ఇవ్వని పరిస్థితి. అనుకోకుండా ఒక వ్యక్తికి గుండె ప్రాబ్లం ఉండొచ్చు, లేదంటే కాలేయ ప్రాబ్లం రావచ్చు, లేదంటే ఒక హెల్త్ ప్రాబ్లం ఏదో వచ్చినా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కానీ, మన బంధువులు కానీ, అన్న తమ్ముడు, అక్క చెల్లి, తోడబుట్టు వాళ్ళు కూడా ఎవరు కూడా మనకు ఒక్క రూపాయి ఇవ్వని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితిని గమనించి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందించాలి, అందాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క స్కీమ్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీకు కన్సల్ట్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ గారి గారిని, అలాగే మీకు సంబంధించిన ఆరోగ్య మిత్రుని కలిస్తే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఈ పథకాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. మళ్ళీ అలాగే గ్రామీణ ప్రాంతాల్లో మరి పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు, గుడిసెల్లో జీవనం కొనసాగించకూడదు. వారికి అందరికి కూడా పిఎం ఆవాస్ యోజన పథకం కింద అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకము వర్తించేలా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించడం జరిగింది. ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు కన్సల్ట్ సంబంధించినటువంటి ఆ యొక్క డిపార్ట్మెంట్, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో పిఎం కిసాన్ ఆవాస్ యోజన పథకం కింద వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే కేంద్ర ప్రభుత్వం వారికి ఒక ఇంటి నిర్మాణానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం కిసాన్ ఆవాస్ యోజన కూడా మనకు ఈ పథకం అనేది ఉంది. ఇలా కేంద్ర ప్రభుత్వం వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. ఆ సంక్షేమ పథకాల్లో ప్రధానంగా చూస్తే యువత కోసం ప్రత్యేకంగా మనకు ఈ పిఎంఈజీపీ లాంటి బ్యాంక్ లింకేజీకి సంబంధించిన రుణాలు కూడా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. పిండి గిరిని కానీ, లేదంటే మనకు కావాల్సినటువంటి చిన్న చిన్నవి ఏదన్నా కొన్ని షాపులు పెట్టుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీతో కూడినటువంటి దాదాపు ముప్పై ఐదు పర్సెంట్ పైగా సబ్సిడీతో కూడినటువంటి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. మరియు అంటే గొర్రెలు, మేకలు, సన్నజీవాలు వాళ్ళ యొక్క వ్యవసాయంలో భాగంగా వాటిని కూడా మనం పెంచుకోవడానికి కూడా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో కూడా ఇస్తూ ఉంది. వాటిని కూడా నేషనల్ లైఫ్ స్టాక్ కింద మనము దరఖాస్తు చేసుకోవచ్చు. కన్సల్ట్ వైద్య మనకు సంబంధించినటువంటి డాక్టర్ ఏ విధంగా ఉంటారో అలాగే మనకు సంబంధించిన అనిమల్ హస్బెండరీ అంటూ ఉంటాం. డాక్టర్ని కలిస్తే ఆ డాక్టర్ గారు కేంద్ర ప్రభుత్వం పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దాన్ని కూడా మనము సద్వినియోగం చేసుకోవచ్చు. మరియు మత్స్యకారులకు సంబంధించింది కూడా ఎవరైతే చేపల పెంపకం ఏదైతే చేస్తున్నారో వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం వారికి కూడా ప్రత్యేకంగా పథకం తీసుకురావడం జరిగింది. ఈ విధంగా చూస్తే వివిధ రకాలైనటువంటి పథకాలన్నిటి తీసుకురావడం జరిగింది. ఆ పథకాలన్నిటి కూడా మనము సద్వినియోగం చేసుకోవాలి. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ integrated communication outreach ప్రోగ్రాంలో భాగంగా వివిధ ప్రాంతాలలో మేము అవగాహన కల్పిస్తున్నాం మరియు ఫోటో ఎగ్జిబిషన్ రూపంలో కూడా తెలియజేస్తున్నాం. మరి ఇతర శాఖలతో కూడా మేము కలిసి అవగాహన కల్పిస్తున్నాం. ఓవైపు చూస్తే బ్యాంకింగ్ సెక్టార్ వైపు చూస్తే కన్నా చాలా పథకాలు అనేటివి మనకు బ్యాంకింగ్ తరపున ఉన్నాయి. ఎందుకంటే మనకు పోస్ట్ ఆఫీస్లో మనకు పథకాలు ఉన్నాయి. ఆ పోస్ట్ ఆఫీస్కి సంబంధించి చూస్తే కన్నా బాలికల కోసం కూడా పథకాలు తీసుకురావడం జరిగింది. ఆ పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి మనం సంప్రదించిన అక్కడ మనం కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్క మనకు డిపార్ట్మెంట్లో కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. అవన్నీ అవగాహన పెంపొందించుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ పరంగా చూస్తే కన్నా మనకు ఉన్నటువంటి డిజిటల్ ఇండియా అని చెప్తున్నాం. అంటే ఓవైపు చూస్తే కన్నా డిజిటల్ ఇండియాలోనే ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కటి అంటే రెండు వేల నలభై ఏడు నాటికి కేంద్ర ప్రభుత్వం గౌరవ దేశ ప్రధాని ఈ దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలి. ప్రతి ఒక్కరికి కూడా అంటే వాళ్ళకి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా వాళ్ళు ఒక వైపు వాళ్ళు క్రియేటివిటీ చేసుకునే విధంగా తయారు చేయాలని చెప్పేసి కలలు కంటున్నారు. ఆ కలలు అందరం కూడా మనం భాగస్వామ్యం కావాలి. ప్రభుత్వ పథకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఆ నెట్లో సెర్చ్ చేయొచ్చు, మరియు మనం యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు. ఎక్కడ మనం సెర్చ్ చేసినా అధికారులు అడిగినా మనం కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి తెలియజేస్తారు. ఆ పథకాలన్నిటి కూడా మనము తెలుసుకొని ప్రభుత్వం అందించినటువంటి ప్రతి పథకాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ స్టాండప్ ఇండియాకి సంబంధించింది కోటి రూపాయల వరకు రుణాలు కూడా ఇస్తున్నారు. ఆ కోటి రూపాయల రుణాలు తీసుకొని కూడా మనము ఒకవైపు ఔత్సాహికవేత్తలుగా మనము తనకు తాను ఒక కంపెనీ పెట్టుకొని పది మందికి ఉపాధి కల్పించే వ్యక్తులుగా మనం తయారు కావచ్చు. ఇలాంటి స్టాండప్ ఇండియాకి సంబంధించినటువంటి ఏదైనా రుణాలకు సంబంధించింది బ్యాంకుకి వెళ్ళాలి, లేదు మనము స్టాండప్ ఇండియా గురించి తెలుసుకోవాలంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి జిల్లా పరిశ్రమల శాఖ ఉంటుంది. జిల్లా పరిశ్రమల శాఖలో వెళ్ళి మనం కలిస్తే అక్కడ అధికారిని అడిగితే వారు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇలా పథకాలు అనేటివి చాలా ఉన్నాయి. మరి అదేవిధంగానే ఈ శ్రమ్ అని చెప్పేసి ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన పథకం కూడా ఉంది. ఎవరైతే చిన్న చిన్న వర్క్ చేసుకుంటూ ఉంటారో వారందరూ కూడా ఈ శ్రమలో వీళ్ళు పోర్టల్లో వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఏదన్నా అనుకోకుండా ఏదన్నా జరిగినా కూడా కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి అది కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేడియో ఆకాశవాణి ద్వారా మీకు అందరికీ కూడా శ్రోతలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా ప్రజలకి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అంటే ఉపాధికి సంబంధించి ఎట్లాంటి పథకాలు ఉన్నాయి, వాటి వివరాలు కొద్దిగా అందిస్తారండి?
సరే, ప్రధానంగా చూస్తే మనకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ప్రతి గ్రామంలో ఎన్ఆర్జిఎస్ సంబంధించి ఎవరైతే అధికారులు ఉన్నారో అందరికీ కూడా పని కల్పించాలని చెప్పేసి మేటి ద్వారా వాళ్ళు పని కల్పిస్తున్నారు.
ఉమ్.
జంగిల్ క్లియరెన్స్ అయితేనేమి, మరియు కావలసినటువంటి అక్కడక్కడ పండ్ల తోటల పెంపకం సంబంధించిన అయితేనేమి, ఇవన్నీ రైతులకు కావచ్చు.
ఉమ్.
మరియు నీటి అంటే మనకు వర్షాకాలంలో వర్షంను సమృద్ధిగా మనం వాడుకునే విధంగా కొన్ని అంటే కొన్ని ఫామ్ పాట్స్ ఏర్పాటు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు రైతులకు మరియు కూలీలకు అందరికీ కూడా కూలీకి ఒక గిట్టుబాటు ధర కల్పించే విధంగా, మంచి ఆ రోజు కూలీ వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆ యొక్క ప్రత్యేకంగా చెప్పాలంటే మనకు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటిది గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ పనులను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అయితే మనకు మహిళలకు సంబంధించి ఎట్లాంటి పథకాలు అందుబాటులో ఉన్నాయి? మహిళా ఉపాధి, మహిళలు వాళ్ళ ఆత్మగౌరవంతో వాళ్ళు జీవితాలు జీవించాలనే ఉద్దేశంతో ఎట్లాంటి పథకాలని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందనే విషయాన్ని మా శ్రోతలకు కొద్దిగా అందిస్తారండి.
మహిళల కోసం అంటే ప్రతి ఒక్క ఇంటిలో ఒక మహిళ ఉంటే ఆ మహిళ ఆ యొక్క కుటుంబాన్ని అంతా కూడా నెట్టుకొస్తుంది. దీన్ని గుర్తించినటువంటి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ యొక్క ఏదైతే గతంలో చెప్పినట్టు డ్రోన్ బీబీ అని చెప్పాము, దాదాపు లక్షల విలువ చేసే ఈ డ్రోన్లను అధునాధికంగా ఉన్నటువంటి వ్యవసాయాన్ని టెక్నాలజీని వినియోగించుకొని పిచికారీ చేయడానికి కావాల్సిన ఎరువులు, క్రిమి సంహారక మందులను వాళ్ళు వాడకంలో భాగంగా ఈ డ్రోన్ బీబీని కూడా కేంద్ర ప్రభుత్వం మహిళలకు ఇవ్వడం జరిగింది. ఆ ఎస్హెచ్జి గ్రూపులకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ యొక్క ఎకరం బట్టి ఆ యొక్క ప్రాంతంలో వాళ్ళు రెంట్ ఇచ్చి వచ్చిన డబ్బులతో ఆ యొక్క గ్రూప్ సభ్యులు ఎవరైతే ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి కావలసినటువంటి విధంగా అవసరాలకు వాడుకోవడం జరుగుతుంది. మరి అదేవిధంగానే కేంద్ర ప్రభుత్వం ఇలాంటి ఎవరైతే ఉన్నారో మన ఎస్హెచ్జి మహిళలు ఉన్నారో కుట్టు మిషన్ల రూపంలో కానీ, పిండి గిరణీల రూపంలో కానీ వారు ఇంటి దగ్గరనే ఉంటూ చిన్న చిన్న వ్యాపారాలు, చీరల వ్యాపారం అనగా శారీస్ వ్యాపారం అయితేనేమి, ఎంబ్రాయిడింగ్ అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు బ్యాంక్ లింకేజ్ ద్వారా రుణాలు అందిస్తూ మహిళలకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేయడం జరుగుతుంది.
ఉమ్.
వాళ్ళకు సకాలంలో రావాల్సినవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చేలా చర్యలు తీసుకుంటూ ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి మహిళలకు ప్రభుత్వ పథకాలు.
ముఖ్యంగా మనము కేంద్ర ప్రభుత్వ పథకాల్లో స్వచ్ఛ భారత్ని ముఖ్యమైనదిగా చెప్పుకుంటాం. అయితే ఈ స్వచ్ఛ భారత్ గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
స్వచ్ఛ భారత్ అభియాన్ అనేది మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చాలా పరిశుభ్రంగా ఉండాలి, మన చుట్టుపక్కలంతా కూడా చాలా క్లీన్గా ఉండాలి అనే ఉద్దేశంతో గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకంలో భాగంగా ఈ ఏడాది కూడా మనము Swachh Bharat Abhiyan four point zero అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అంటే కరోనా లాంటి విపత్కరమైనటువంటి మహమ్మారిని కూడా ఎదుర్కొన్నటువంటి భారతదేశం అన్నది.
ఉమ్.
ఎందుకంటే ఆ సమయంలో ప్రధానంగా చూస్తే ఇతర దేశాలు అందరూ కూడా చెప్పేవాళ్ళు భారతదేశంలో క్లీన్నెస్ ఉండదు, మహమ్మారి ఎక్కువగా ప్రబలే అవకాశం ఉందని చెప్పేవాళ్ళు.
ఉమ్.
కానీ మన కేంద్ర ప్రభుత్వం గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని గుర్తించి మనము చాలా పరిశుభ్రంగా ఉంటాము, ఇతర దేశాలకు అందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతోనే మనకు స్వచ్ఛ భారత్ అభియాన్ బాగా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం, అప్పుడు ఈ యొక్క కార్యక్రమం సంబంధించి ఈ యొక్క స్వచ్ఛ భారత్ సంబంధించి అంతా కూడా ఎక్కడైతే రైల్వే స్టేషన్, బస్ స్టేషన్, మరియు సమూహాలు కానీ, కూడలు కానీ, ఇంటి చుట్టుపక్కల కానీ ఎక్కడా కూడా అపరిశుభ్రంగా ఉండకుండా పరిశుభ్రంగా ఉండేలా అధికారుల ద్వారా అందరూ స్వచ్ఛందంగా పాల్గొనేలా ఈ యొక్క కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరూ కూడా భాగస్వాములు కావడం జరిగింది. ఈ స్వచ్ఛ భారత్ అభియాన్ ఇప్పటికి కూడా కొనసాగుతుంది.
ఉమ్.
అంటే ఏ పథకం తీసుకొచ్చినా ఆ పథకాన్ని భావి భారత పౌరులైన యువత అందరూ కూడా వారి భుజస్కంధాల మీద వేసుకొని చేయాల్సిన అవసరం ఉంది.
ఉమ్.
రేపటి తరాలకు మంచి వాతావరణాన్ని ఇవ్వాలి. కలుషితమైనటువంటి వాతావరణం ఇవ్వకుండా ఉండాలంటే మనం క్లీన్గా ఉండే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క దిశగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరుకున్న వాళ్ళం అవుతాం.
యువతకు సంబంధించి మీరు కొన్ని స్కీమ్స్ గురించి చెప్పారు. అయితే క్రీడలకు సంబంధించి, ముఖ్యంగా క్రీడలకు సంబంధించి మరియు ఆరోగ్యానికి సంబంధించి ఖేలో ఇండియా మరియు ఫిట్ ఇండియా లాంటి పథకాల గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
యాక్చువల్గా ఖేలో ఇండియా గేమ్స్ ఉన్నాయో గ్రామీణ కానీ మరి పట్టణ ప్రాంతాల కానీ యువతలో ఉన్నటువంటి మంచి తెలివితేటలు కానీ వారిలో ఉత్సాహంగా పాల్గొనాలన్నా ఆరోగ్యవంతంగా ఉండాలన్నా క్రీడలు చాలా ముఖ్యం. దీన్ని ఆలోచించుకొని మనకు ప్రధానంగా ఇప్పుడు చూస్తూ ఉంటే కన్నా మనము ఒలింపిక్స్లో కానీ ఇలాంటి మరియు ఒకవైపు చూస్తే క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ టెన్నిస్ కానీ వివిధ రకాలైనటువంటి క్రీడలు ఉన్నాయి. యువత అందరూ కూడా క్రీడల్లో పాల్గొనాలి, క్రీడా నైపుణ్యాన్ని బాగా ప్రదర్శించాలి. బాగా ప్రదర్శించి జిల్లా, రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలి. ఎందుకంటే మనము కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా చూస్తే క్రీడా కోటా కూడా ఉద్యోగాల రంగాలలో ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని మనకు సంబంధించినటువంటి ఉద్యోగాలలో కూడా వాళ్ళకు క్రీడా కోటా ఉంది కాబట్టి వారు దేశం వైపు నుంచి ఆడడానికి మంచి అవకాశాలు ఉంటాయి. చిన్నతనం నుంచి మంచి క్రీడల పట్ల మక్కువ చూపించాలి. యువత అందరూ కూడా ఆ విధంగా పయనించి మనము ఈ దేశం నుంచి ఆడడానికి మనము ఒక మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా, యువత అందరూ కూడా ఆడడానికి చిన్నప్పటి నుంచి, చిన్న దశ నుంచి, బాల్య దశ నుంచి క్రీడల పట్ల మక్కువ కల్పించుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంకా కేంద్ర ప్రభుత్వ పథకాలపై మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా?
గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్నో కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఏ పథకం అయితే ప్రవేశపెట్టారో అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అవగాహన కల్పించుకొని ఆ పథకాన్ని సద్వినియోగం చేసుకొని ఈ పథకం ద్వారా మేము లబ్ధి పొందాము అని ఎప్పుడైతే మనకు వాళ్ళు లబ్ధి పొంది ఉంటారో అప్పుడు అనిపిస్తుంది ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా వీళ్ళు పథకాలన్నీ కూడా సద్వినియోగం చేసుకుంటారని. ఆ విధంగా ప్రతి ఒక్కరూ కూడా అవగాహన కల్పించుకోవాలని, అవగాహన కల్పించుకొని పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆకాశవాణి శ్రోతలకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ సమీపంలో ఉన్నటువంటి అధికారులను అడిగి కేంద్ర ప్రభుత్వం ఏ పథకాలను ప్రవేశపెట్టింది, ఆ పథకాలకు సంబంధించింది తెలియజేస్తే ఆ పథకము మేము దరఖాస్తు చేసుకుంటామంటే ఖచ్చితంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అర్హులై ఉంటే కేంద్ర ప్రభుత్వ పథకాలు మీ ఇంటి దగ్గరికే వస్తాయి, మీ గడప దగ్గరికే వస్తాయి. మీరు చెప్పాల్సింది, మాట్లాడాల్సిందంతా కూడా మీకు సమీపంలో ఉన్నటువంటి అధికారులను సంప్రదించడమా, సంప్రదించి మాకు ఈ పథకం వర్తిస్తుంది, మేము దీనికి అర్హులమా కాదని చెప్తే వాళ్ళు మీకు ఖచ్చితంగా గైడ్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను సద్వినియోగం చేసుకొని మీరు మంచి మీ పిల్లలను మీరు బాగా చదివించుకొని మంచి భవిష్యత్తును వారికి ఇచ్చి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడంలో భాగంగా మీరు మా ఆకాశవాణి స్టూడియోస్కి విచ్చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి, వాటి వివరాలు ఎలా ఉన్నాయి అనే విషయాల్ని మా శ్రోతలకు వివరంగా వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ఆకాశవాణి తరఫున, మా శ్రోతల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir. Thank you sir.